ఎన్నికల హామీలు కారణంగా ఆరు మోసాలు అరవై ఆరు అబద్ధాలతోన తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేయడం మనందరం గమనిస్తా ఉన్నాం తెలంగాణ మొత్తంలో బల్క్ ర్యాలీలతోనూ ప్రజలను చైతన్యపరుస్తూ కాంగ్రెస్ వేసినటువంటి మోసాలను వాళ్ళకి తెలియబరుస్తూ భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడు ప్రభుత్వం వ్యతిరేకతతో ఎవరికి ఇస్తున్నామో ఒకరి మీద కసితో ఒకరుకేస్తూ పోయినరు ప్రజలు దాని ఫలితంగా ఈరోజు అనుభవిస్తున్న అంశాలను చూస్తే పెద్ద కొత్తపల్లి మండలంలో ఈ అసెంబ్లీలోనే చాలా పెద్ద మండలం యాభై వేల జనాభా ఉంటుంది నలభై వేల పలిచి పైచలకు ఓటు బ్యాంక్ ఉంటుంది అక్కడ ఓట్లు ఉంటాయి కానీ ఈరోజు కూడా అక్కడ ఆసుపత్రి విషయంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇప్పుడున్న మంత్రి గారే ఈ రాజ్యాన్ని వెళ్తున్నాడు కానీ అక్కడ చిన్న ఆసుపత్రి పిహెచ్సి కేంద్రమే ఉంది అంటే చిన్న ప్రథమ చికిత్స రీసెంట్గానే రెండు మూడు రోజుల కింద ఒక అబ్బాయి అక్కడ చనిపోతే యాక్సిడెంట్ అయితే అతను నార్కల్ తీసుకుపోయే వరకే చనిపోయాడు అతను అదే కానీ అక్కడ హాస్పిటల్ ఉంటే అట్లా చాలామంది బతికేవాళ్ళు హాస్పిటల్ విషయంలో చూస్తే చాలా దారుణమైన పరిస్థితి అది ఒక్కటే కాదు విద్యాపరంగా చూస్తే ఒక పది హై స్కూల్స్ ఉన్నాయి ఒక ఎనిమిది వందల మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ పూర్తయితే నేను ప్రైవేట్ పాఠశాల విషయం చెప్పట్లేదు పేదవాళ్ళు బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే ఒక ఎనిమిది వందల మంది టెన్త్ అయిపోతే వాళ్ళు ఇక్కడ చదువుకోవడానికి పెద్ద కొత్తపల్లి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల లేదు మనం మూడు సంవత్సరాల నుంచి కొట్లాడితే గత సంవత్సరము ప్రభుత్వ జూనియర్ కళాశాల కళాశాల వస్తే అక్కడికి ఒక్క టీచర్ ఒక అటెండర్ ను కూడా అరేంజ్ చేయడానికి ఇంత పెద్ద మంత్రి రాష్ట్రం మొత్తం నా చేతుల్లో ఉంది అంటున్నారు కానీ ఒక అటెండర్ కూడా అరేంజ్ చేయడానికి ఛాత కాలేదు వారికి వసతి కూడా ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే సుధాకర్ రావు గారు మనకు వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ నాయకత్వాన్ని ఎన్నుకుంటారని అవకాశానికి ధన్యవాదాలు నాయకులకు కార్యకర్తలకు అందరికీ నమస్కరిస్తూ అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీని ఏ ఒక్కటి కూడా నెరవేర్ సందర్భంలో కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాల అండగట్ట అండగట్టడానికి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను ప్రజలకు వివరించి రాబోయే ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో భారతీయ జనతా

క్యాడర్ కూడా ఏమిటో కమలు కానీ అందులో అందులో రైతులు చాలా మంది మండలంలో ఈ మధ్యలో ప్రత్యేకంగా మేము ధారా నిర్ణయిస్తాం రైతులు ఉన్నమా ఎవరు కాలేదు మిషన్ బహిరాత నీళ్ళు కానీ అన్ని దిక్కులకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏ ఊరు కూడా ఒక ఆరోగ్యశ్రీ కేంద్రం లేదు ప్రతి మన విలేజ్ కూడా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటర్నెట్ చేస్తామని ఆలోచిస్తూ మేము ముందుకు తీసుకుందామని చేస్తాం మరియు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎల్ల సుధాకరరావు గారికి రాష్ట్ర నాయకులు నారాసింగారికి మరియు వివేదిక పెద్దలకు అటువంటి మండల అధ్యక్షుల నమస్కారాలు కాంగ్రెస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్తో అన్ని ఉచిత హామీలు ఇచ్చి పది సంవత్సరాలు ప్రజలను మోసం చేసిందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే వీరు సంవత్సరానికి ఆరు గ్యారెంటీలు అరవై మోసాలతో ఈ ప్రజలకు మనం తెలవడానికి భారతీయ జనతా పార్టీ సుధాకర్ రావు సార్ గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేసుకుంటూ వచ్చి మండల మండలం నుంచి ఈరోజు కొల్లాపురంలో సభ జరుగుతుంది అదేనా ముఖ్యంగా ఈరోజు మంత్రి గారు సొంత మండలం మంత్రి గారి సొంత మండలం చిన్నబాయి మండలంలో ఇంతవరకు ఒక పశు అంటే అధికారాన్ని ఎండగడుతూ ఈ రోజు భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి ఈ యొక్క నిరసన బైక్ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి సోదరులందరూ కూడా భారతీయ జనతా పార్టీ కొల్లాపుర నియోజకవర్గ పక్షం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను ఏదైతే సోదరులరా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఒకటైతే ఈ యొక్క కొల్లాపుర నియోజకవర్గంలో గత ఎన్నికలు కావచ్చు ఎన్నికల మొన్న ఎన్నికల సమయంలో కావచ్చు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయినటువంటి చూపల్లి కృష్ణారావు గారు పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి వాళ్ళు పడుకున్నంత వరకు కూడా అసత్య ప్రచారాలతో ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో మళ్ళీ ఒకసారి ఆయన ఎమ్మెల్యే మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా మంత్రిగా వారు బాధ్యత నిర్వహిస్తా ఉన్నారు ఇటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఒక్క సమస్య ఆయన ఇంతవరకు పట్ల కూడా ఆలోచించినటువంటి పాపన యువకులు మహిళలు విద్యార్థులు కూడా వర్గాల రోజు కాంగ్రెస్ పార్టీ పాలన పైన వాళ్ళ యొక్క అరాచకు పాలన పైన ఈ రోజు రగిలిపోతున్నటువంటి పను ఆరు అబద్ధాలు ఆరు గ్యారెంటీలు అరవై ఆరు మోసాలు అనే దానిపైన ప్రతి నియోజకవర్గంలో నిర్వహిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఏ హామీలు అమలు చేశారు ఏ హామీలు అమలు చేయలేదు అనేది ప్రజల్లో పూర్తి స్థాయిలో తీసుకెళ్లేందుకు ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది అది మన పేద నాయకులు నాగర్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ అదేవిధంగా నాగర్ జిల్లా అధ్యక్షులు కొల్లాపూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న ఎల్ఎన్ సుధాకర్ రావు గారికి అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మండల అధ్యక్షులు అద్భుతంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి శేఖర్ గౌడ్ గారితో పాటు అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ముఖ్యంగా కొల్లాపూర్ సంవత్సరాలుగా సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఈ నియోజకవర్గానికి ఏం చేశారు కేవలం మాటలు దౌర్జన్యాలు తప్ప ఏ ఒక్క అభివృద్ధి చేయలేదు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శ్రీశైలం ముప్పు నిర్వాసితులకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు అంటే కేవలం వాళ్ళను అందుకే ఈరోజు అందరూ బీజేపీ వైపు వచ్చి వాస్తవానికి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు అంటే గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్ నియోజకవర్గానికి పర్యటనకు వచ్చినప్పుడుగా ఇక్కడే కొల్లాపూర్లో మాట్లాడిండు అధికారం వస్తే గతంలో ఆంధ్ర పాలకుల ఆధ్వర్యంలో మనకు నా తెలంగాణ ప్రాంతానికి న్యాయం జరగలేదు కాబట్టి సంవత్సరాలు అధికారంలో పెంచినటువంటి బీఆర్ఎస్ నాయకులు మాటతో పది సంవత్సరాల్లో కూడా ఈ నైన్టీ ఎయిట్ జీవో వాళ్ళను కేవలం ఓట్ల కోసమే వాడుకున్నారు కానీ ఒక్కరు కూడా ఒక్కరు కూడా ఉద్యోగం ఇవ్వలేనటువంటి పాపాగా ఇవ్వలేదు అదే జూపల్లి కృష్ణారావు గారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ ఎయిట్ జీవో ప్రకారంగా యాభై శాతం ఉద్యోగాలు సాధించిన ఘనత కేవలం బీజేపీ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వదలకుండా భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటూ ముందు కమిషన్ మెంబర్ సరోజు ఆచార్య గారికి స్వాగతం సుస్వాగతం మోసాల పేరు మీద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కొల్లాపూర్ చౌరస్తాలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ బైక్ ర్యాలీ సభను ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడో తారీఖు రోజుకు మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజుల్లో మన కొల్లాపూర్ ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఏ అభివృద్ధి చేశారన్న ఉద్దేశంతో ఈ రోజు వారు తిరగడము బయట దేశాలకు తిరగడము తప్ప ఈ యొక్క కొల్లాపూర్ చౌరస్తలో ఒక తట్టెడు మట్టి తీసి చేసినటువంటి సందర్భం లేనటువంటి ఈ యొక్క కొల్లాపూర్ ప్రాంతానికి చెందినటువంటి మంత్రి మనకు మంత్రిగా పనిచేసుకుంటూ ఎమ్మెల్యేలుగా డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ నెరవేర్చేటువంటి వ్యక్తి మన సుధాకరరావు గారు అలాగే బీజేపీ పార్టీ ఎందుకు విషయం అంటే ఎన్నో సంవత్సరాల నుంచి కొల్లాపూర్ పుట్టిందలో ఎవరు ఈ రాష్ట్రంలో కాదు దేశం ఈ నేషనల్ లెవెల్ ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి మాయ మాటలు చెప్పి మోసం చేసి దళాలు చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఒక సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత వాళ్ళు చేసిన గార్డీలు చేసిన నిర్వాహకము వాళ్ళ యొక్క మోసాలను ఒక్కసారి ప్రజలు ఉద్దేశంతోటి ప్రతి తాలూకాలో వదులు చేసి ఇలా ఉండాలనే ఉద్దేశంతో పెట్టుకున్న కార్యక్రమం ఇది ఈ కార్యక్రమానికి మన భారతీయ జనతా పార్టీ పొద్దుబిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది మనకు అందరి తెలుసు హిమాచల్ ప్రదేశు కర్ణాటక తెలంగాణ భారతదేశంలో అబద్ధాలకు గురై మోసాలకు గురై బడ్జెట్ డబ్బులు లేక సంక్షేమ పథకాలు లేక మొత్తం కూడా అష్ట కష్టాలు పడుతున్న ప్రజలు ఏ రాష్ట్రంలో ఉన్నారంటే ఈరోజు ఈ మూడు రాష్ట్రాలలో ఉన్నారు ఇది గణాంకాలు చెబుతున్నాయి ప్రజలు గుర్తిండ్రు ఇది ప్రజలు గుర్తించారు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు మోసపోతే రాజకీయాలు ఇంకా చెల్లవని చెప్పి జరిగే ప్రతి ఎలక్షన్ లో వాళ్ళకు బుద్ధి చెప్తున్నారు దానికి నిర్దక్షనము మొన్న మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్ మహారాష్ట్ర ఎలక్షన్ లో పార్లమెంటు ఎలక్షన్ మొన్న ఇద్దరు చూశారు మొన్న కర్రు కాల్చి పార్టీ తోటి మట్టి కరిపించి భారతీయ జనతా పార్టీకి ఈరోజు అధికారం ఇచ్చిన మార్గం చూసాం అది రాబోయే రోజుల్లో ఎందుకు జరగబోతుందంటే మొన్న ఎలక్షన్లలో పది సంవత్సరాలు తెలంగాణ పేరు చెప్పి మాయమాటలు చెప్పి మోసాలు చేసుకుంటా ఈ తెలంగాణ ప్రజలకు దగా చేసిన కుటుంబాన్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో ఆవేశంలో ఆ యొక్క ఆవేదనలో ఈ పుడుపుక్కలో చెప్పినటువంటి మాయ మాటలను మోసం మాటలను నమ్మి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంప నడిచారు మన కొల్లాపుర ప్రజలు కూడా మరి ఏం జరిగింది వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు కానీ హామీలు కానీ ఒక్కటి నెరవేర్చకుండా ఇంకా అబద్ధాలు పనిచేసుకుంటూ ఇంకా మోసరాలు చేసుకుంటూ అవినీతికి హత్యరాజులకు తెరలేపినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమైంది అది ఇక్కడ వెళ్తే మన కొల్లాపూర్లో మన ప్రజలు ఆ కాంగ్రెస్ పార్టీ మోసంలో పడి మన చూపెలు ఎక్కువస్తారావు దాదాపు ఇరవై సంవత్సరాలు ఎంతమంది నిలబెట్టింది ఆయన చేసే శాఖ చక్యమైన ఒకటే ఈసారి ఏ పార్టీ రావు చెప్పి మోసం చేస్తుంది ప్రజల్లో ఎందుకంటే నేను పెద్ద మోసకారిని నేను మోసకారిని అనే ఉద్దేశంతో నేను మోసకారిని తెలిసిన దీపాల కుసరావు మోసం చేసే పార్టీ ఎక్కడ ఉంటే అక్కడ ఎదుగుతుంటారు అంత ముందు పార్టీలు గెలిచి టిఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన మోసం చేసే పార్టీ తెలిసింది అప్పుడు టిఆర్ఎస్ పార్టీ దుక్కిండు వాళ్ళతో పాటు కొల్లాపూర్ ప్రజలు మోసం చేసిండు తర్వాత అయిపోయింది వాళ్ళు మరి అయిపోయింది మళ్ళా మోసం చేసే పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ వైపు చూసిండు మధ్యలో ఎంత కాంగ్రెస్ ఎడబెట్టినా ఇప్పుడు పెట్టినా ఒక్కసారి బీజేపీ వైపు చూద్దామని వచ్చిండు కానీ బీజేపీ చెప్పింది మేము మోసాలు చేయలేము మేము అబద్ధాలు చెప్పలేము మేము కుటుంబ పల్లెకి తాగలేదు అని నిక్కార చెప్పిన తర్వాత బీజేపీ పార్టీలో పప్పు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలకి వెళ్ళి వాళ్ళ మాయా మోడల్ తోటి ఈలో మాయా మాటలు ఈలో మోసాలు కొల్లాపూర్కు చెప్పి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి అని చెప్పింది అబద్ధమైతే మొన్న ఎలక్షన్ లో చెప్పిన మాటలేంటి మోసాలేంటి ప్రజలకు అందరికీ కూడా ఎవరికి కూడా ఒక్క ప్రజలారా తిరుపల్లి కృష్ణారావు గారు మంత్రి దమ్ము ధైర్యం నీతి నిజాయితీ ఉంటే ఈ పద్నాలుగు పాయింట్లో ఏదో చేసిందో ఒకసారి చర్చ కరండి ప్రజల కోసం రండి మీకోసం ఆలోచిస్తున్నా ప్రజల కోసం ఆలోచిస్తున్నా గురి కోసం ఆలోచిస్తున్నా కాబట్టి మీ తరఫున ఒక సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత కుల్లాపుర ప్రజలకు అన్ని మోసాలు జరిగినాయి ఒక్క కాలేజ్ రాలే ఒక్క రాలే ఒక్క రాలేదు రాలే ప్రాజెక్ట్ ఒక ప్రాజెక్ట్ రాలేదు ఉద్యోగం రాలేదు పరిశ్రమలు ఒక్క పరిశ్రమ రాలే అదే విధంగా ఈ యొక్క కానిస్టేషన్ లో ఉన్నటువంటి మాదా ఎవరు అడిగితే ఏం చెప్తారు మనని చేస్తుంది పోలీసులు మన హిందూ రెండు రోజులు అయిపోయింది ఆయన చెప్పిన మాట ఏంటంటే ఏడవ తారీఖు నాడు ఏం చెప్పిందంటే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు అంటే రెండు రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎవరన్నా రైతులు లక్షల అప్పు తెచ్చు రూపాయలు అప్పు తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిదో తారీఖున సోనియా గాంధీ జన్మదినాన మేము మొత్తం ఒక్కటే దెబ్బకు మాఫీ అన్నాడు పాపం రైతులు కూలీలు చాకలి మంగలి కమ్మరి కుమ్మరి నేత గీత యాదవ బోయ హరిజన గిరిజన బలహీన వర్గాలందరూ ఎగిరెగిరి దుంకి జెండా చెండబట్టి రెండు లక్షల అప్పు తెచ్చుకొని చెయ్యికు ఓటు గుర్తి ఆ డిసెంబర్ తొమ్మిది పోయింది ఈ డిసెంబర్ తొమ్మిది కూడా వెళ్ళిపోయింది రెండు డిసెంబర్ తొమ్మిదిలు దాటినాయి కానీ ఇంకా నలభై శాతం మందికి ఇచ్చి అరవై శాతం మందికి గ్రామాలల్ల రుణమాఫీ చేయలే దీనికి కాంగ్రెస్ పార్టీ ఏం జవాబు చెప్తానో ఇవాళ చూపల్లి కృష్ణారావు రేవంత్ రెడ్డి జవాబు చెప్పాల్సిందిగా నేను కోరుతున్నా అదే కాదు టిఆర్ఎస్ ప్రభుత్వం పది వేలే ఇస్తుంది ఎకరకు కాంగ్రెస్ కోటన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తాం కేవలం రైతుకే కాదు రైతు దగ్గర గుత్తకు తీసు ఎలా అని చెప్పి ఆయన ఎలక్షన్ల దాకా ఆపిండు ఎలక్షన్లు ఇస్తామనుకునే టైలకు ఎలక్షన్ కమిషన్ ఆపింది ఎలక్షన్లు అయిపోయినాయి అప్పుడు ఇయాల్సినవి ఒక్కసారి వచ్చినాయి ఈ గవర్నమెంట్ వచ్చినాక మరి ఈ గవర్నమెంట్ ఏమన్నది పదిహేను వేలు ఇస్తాన్నది పదిహేను వేలు వస్తున్నామని ఆశపడ్డరు కానీ చివరకు పదివేలే వచ్చిన ఎలక్షన్ పడ్డ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి పదిహేను వేలు ఎకరకు రెండు సార్లు రావాలి ఇప్పుడు అంటే సంక్రాంతి దాటితే కొత్త సంవత్సరంలో ఆర్ఎస్ అంటే అటు ఆయన పొత్తులా ఇటు ఈయన పొత్తులా ఒక్క పదివేలు వీకినట్టే రైతులకు ఇప్పుడు కూడా ఇంకా క్లారిటీ లేదు ఎకరాకు పదిహేను వేలు ఇస్తామన్న దమ్మున్నటువంటి మాట చెప్తలేరు ఇంట్లో ఒక్కనికే ఇస్తాం ఇవన్నీ చిల్క పలుకులు ఎలక్షన్ల ముందు చెప్పలే పాపం ముసలు కాశె పెట్టినరు ఇదే రేవంత్ రెడ్డి అడిగిండు ఇప్పుడు మీకు ఎంత వస్తుందని అంటే ముసలు చెప్పిర్రు రెండు వేలు వస్తుందని మీరు కాంగ్రెస్ కోటేసి దండం పెట్టుర్రే నాలుగు వేలు వస్తుంది అన్నారు పన్నెండు నెలలు అయింది అదే రెండు వేలు ఇప్పటి వరకు ఇంకా నిరుద్యోగులకు అవి వేలే ఇంకా ఇంట్లో కూర్చున్న ఆడోళ్ళ ఆశ పెట్టిర్రు ఒక్కొక్క ఆడామెకు మీరు ఇంట్లో కూర్చుంటే చాలు నెలకు రెండు వేల ఐదు వందలు టక్క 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 ఇక అకోట్లకు వస్తాయంటే వాళ్ళు దబ్బ దబ్బ ఉరికి ఉరికి గురు కాంగ్రెస్ ఓ రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి ముసలళ్లకు నాలుగు వేలు ఇస్తున్నావు అవి ఎక్కడ పోయినాయి స్కూల్ పోయే పిల్లలకు డిగ్రీ చదివేటోళ్లకు స్కూటీలు ఇస్తాడు స్కూటీలు లేవు చదువుకునే పిల్లలకు సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తున్నాడు అవి లేవు దొర ఎక్కి కూర్చున్నాడు ఇప్పుడు సప్పుడు లేదు ఇక నేను క్వార్టర్ రాసితే ఆయనకు వచ్చేది ఆయనకు ఆయనకి ఆయన పడతాయి మంచి డ్యూటీ పడ్డది ఆయనకు నేను మొన్న నెల కింద ఇద్దరం కలిసి ఢిల్లీకి పోయినాం సుధాకర్ రావు నేను ఎవరిని కలిసినాం అంటే ఫస్ట్ నితిన్ గడ్కర్ని కలిసినాం మేము ఆయన కలిసినప్పుడు కొల్లాపూర్ బ్రిడ్జి వెంటనే టెండర్ వేసి నామినేషన్ వేసి టెండర్ వేసి దాని పనులు ప్రారంభించండి సార్ ఆ బ్రిడ్జ్ పని అయిపోతే ఈ కొల్లాపూర్ దశనే మారిపోతుంది మొదలాది లారీలు బస్సు లీడక పడుతుంటే కొల్లాపూర్ కాదది కొల్లాపూర్ మొత్తం బంగారం ఏమైపోతుంది ఈ ప్రాంతం అంతా అని సుధాకర్ రావు గారు నా ముందల్లేయనే చెప్తున్నాడు ఆయన మంత్రి గారు చెప్పిండు ఇమీడియట్లీ అది ప్రాసెస్ చేసేయండి దానికి మొత్తం కూడా ఏమేమి చేయాలో చేసేయండి అని చెప్పి నేను బయటకు వచ్చి నాకు అడిగిన నిన్నోడ కొట్టిరి నన్నోడ కొట్టిరి సింద వైపాయ నాసింద సింద వాళ్ళందరూ వాళ్ళందరండి ఏం చేసిన అడ్డమైన ఆశలు పెడితే వాళ్ళ ఆశలకు లోన్ అయిపోయి ఓట్లేసి ఇలా ప్రజలు బాధపడుతున్నారు నిజంగా నేను చెప్తున్నా మీరు కానీ అక్కడ కల్వకుర్తి ప్రజలు గాని నేను మూడు వేలతోటి ఓడిపోయినా ఒకన్నర వేలు వస్తే అయిపోయేది ఈయనని మీరు గెలిపించనుంటే ఇద్దరం కలిస్తే ఇది ఒక రైల్వే బడ్జెట్ శాంక్షన్ అయ్యేది రైలుకు పనులు మొదలయ్యేది అది మా కల్వకుర్తి మీదుగానే కొల్లాపూర్ మీదుగానే పోవాల్సి వచ్చింది ఇవాళ వరకు ఏడెత్తిన గొంగడు ఆడున్నది ఈయన గెలిచిన ఎంపీకి సోయలేదు ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే సోయ్ లేదు రైలు దేవాలి నేషనల్ హైవే రావాలి బ్రిడ్జ్ కావాలి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచన లేదు ఓడిపోయిన ఆ తర్వాత రైల్వే మినిస్టర్ దగ్గరికి ఇతరం కలిసిపోయినాం సార్ మాది సర్వే అయిపోయింది ఒక లైన్ ఏమో ఒక లైన్ ఏమో నల్గొండకెళ్ళి దేవరకొండ దేవరకొండకి వెళ్లి కల్వకుర్తి కల్వకుర్తికి నాగర్ కర్నూలు మీదుగా ఒక లైన్ వస్తుంది రెండో లైన్ ఏమో చర్చర్ల మీదు ఏదైతే మన భూత్పూర్ మీదుగా మన కొల్లాపూర్ మనకు రాయలసీమ కోనీకే రెండో లైన్ ఉన్నది నేను అడుగుతున్న ఈ ఎంపీకి ఆయన గెలిచిండు అత్తలేడు పత్తలేడు దూతలేదు ఈయన గెలిచిండు ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నాను మేమేమంటలేం ఎన్నికల కంటే ముందు ఆరు అని చెప్పి ఇచ్చినాం ఆ ఆరు గ్యారంటీలని అమలు చేయమంటున్నాం కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అయింది ఇవాళటి వరకు ఒక్కటంటే ఒకట ఎర్రబాసెక్కే తప్ప మహిళలకు ఒక్కటంటే ఒక్కటి కూడా రైతులకు ఏం కాలేదు మీరు చేస్తానన్నది మీరు చెప్పింది చెయ్యమని అడుగుతున్నాం తప్ప మేము ఓడిపోయినా ఈ జనం కంటే పోరాటం ఈ ఇతన ఇదే జనం కొడు రెండు సార్లు ఓడిపోయా కూడా ఈ జంట నిడవకుండా ఈ జనాన్ని మరవకుండా ఈ జనం కోసము ప్రతి రోజు ప్రతి క్షణం కల్వకు కొల్లాపూరు హుల్పూర్ నేనేమో కలవకటి కలవకటి